ఫుడ్ అనేది దేవుడిచ్చిందే, టేస్ట్ అనేది దేవుడిచ్చిందే, దాన్ని అనుభవించేది దేవుడిచ్చిందే, అంతా దేవుడిచ్చింది అయినప్పుడు మరి ఎందుకు అది పాపం అవుద్ది? ప్రశ్నేగా. అసూయ నరకానికి ఇడ్చుకుపోద్ది, బద్ధకం పాతాళానికి తొక్కేస్తుంది. తిండి తినే విధానం కూడా నిన్ను పాతాళానికి తీసుకెళ్తుందంటే నమ్మగలవా? బైబిల్ ఏముందో తెలుసా? మీలో ఎవడైనా తిండిపోతున్నాడని మీరు ఎరిగితే వాడిని ఏలేసేయండి అంతే. బైబిల్ చెప్పింది, వాడితో స్నేహం చేయకండి, వాడిని దగ్గర పెట్టుకోకండి, అట్టి వాడితో మీరు ఎక్కువగా సహవాసం చేయకండి, వాడితో ప్రమాదం. నేను బయటోళ్ళ కోసం చెప్పట్లేదు, కానీ సంఘంలో ఇట్టి వారు ఉండకూడదని కోరుకుంటున్నాను అన్నాడు అపోస్తుడైన పౌలు. తిండిబోతులతో జాగ్రత్త, తాగుబోతులతో జాగ్రత్త, బద్ధకస్తులతో జాగ్రత్త. ఇటు వారు సంఘంలో కానీ ఇంట్లో కానీ ఉండడానికి వీల్లేదు. బైబిల్ చెప్తుంది, ఇదిగో చాలా ఎలిబ్రేట్గా మాట్లాడింది. ఈ ఫుడ్ విషయంలో చాలా నొక్కి నొక్కి మనకు సెలవిస్తుంది. మరో వచనం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి.
అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ
అన్నియు చేయదగినవి కావు.
అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ
దేని చేతను లోపరచబడదు. భోజన పదార్థము కడుపు
భోజన పదార్థము కడుపునకును
కడుపు భోజన పదార్థము
కడుపు భోజన పదార్థానికి నియమము. నియమము ఎంత బాగుందో చూడండి, ఆ వర్డ్ ఎంత బాగుందో. ఆహారము కడుపు కొరకు, కడుపు ఆహారం కొరకు. అంటే దేవుడే ఈ క్రమాన్ని పెట్టాడంటే బైబిల్ చెప్తుంది దేవుడే క్రమాన్ని పెట్టి, ఇది నియమం. పొట్ట అన్నాక ఆకలేస్తుంది, ఆహారం కొరకు ఎదుగుతుంది. ఆహారం ఉన్నదే కడుపు కొరకు, కడుపు ఉన్నదే ఆహారం కొరకు. ఇది నియమం, ఇది దేవుడు పెట్టిన ఒక క్రమం. మరో వచనం చూడండి, ప్రసంగి గ్రంథము, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
అన్నపానములు పుచ్చుకొనుట కంటేను
అన్నపానములు పుచ్చుకొనుట కంటెను
తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను
తన కష్టార్జితం చేత సుఖపడుట కంటెను
నరునికి మేలుకరమైనది ఏదీ లేదు.
నరునికి మేలుకరమైనది ఏమి లేదు. లాస్ట్ వర్డ్ తీసుకుందాం, నరునికి మేలుకరమైనది ఏంటి చెప్పండి? ఆహారం తినడం. నెక్స్ట్ కడుపుకి మేలుకరమైనది ఏంటి చెప్పండి? ఆహారం. నెక్స్ట్ నరునికి మేలుకరమైన ఆహారంగా ఎప్పుడు ఆహారం మారుతా చెప్పండి? కష్టపడి ఆహారం తిన్నప్పుడు. ఆహారం ఎలా తినాలట చెప్పండి? కష్టపడి తినాలట. ఆహారం ఎలా తినకూడదట చెప్పండి? చెప్పండి. ఇంకా ఖాళీగా ఉండి తినకూడదట. నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకో, ఈరోజు ప్లేట్లో తగ్గించే, నేను సీరియస్ చెప్తాను, నీకు ఈ మాట నచ్చకపోయినా నేను సీరియస్ చెప్తాను. ఈరోజు ఏ పనులు చేయలేదు అనుకో, తగ్గించు, ఆ ట్యాంక్ పెంచుకో, తగ్గించు. ఈరోజు బాగా కష్టపడ్డావు అనుకో, కష్టానికి తగ్గ ఆహారం తిను. కానీ మనం ఏం చేస్తాం? ఏ పని చేసినా చేయకపోయినా మోతాదు మాత్రం తగ్గించం. ఏది ప్లేటు తూకం తగ్గదు మనకి. బైబిల్ అంటుంది కష్టపడే ఆహారం తినాలి, కష్టపడకుండా తినకూడదు. కష్టపడే ఆహారం తినాలి. ఇదిగో నరునికి మేలేంటో తెలుసా? వాడి కష్టపడిన ఆహారం తినడం. అంటే ఆహారం కొరకు బైబిలు మంచిగానే సెలవిస్తుంది. ఇంకేం చెప్తుంది? ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదమూడు వచనం చూడండి. మరియు ప్రతి వాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే. మరొక విచిత్రమైన వర్డ్ ఉంది. ఆహారం ఏంటట? దేవుడిచ్చు బహుమానం. అంటే దేవుడు చేసే మేలు కష్టపడిన ఆహారం తినడం, దేవుడిచ్చే బహుమానం కష్టపడిన ఆహారం తీసుకోవడం, దేవుడు కడుపు కొరకు ఆహారాన్ని అనుగ్రహించడం. అంటే అడుగడుగున ఆహారం కొరకు బైబిల్ ఏం చెప్తుంది చెప్పండి? మంచిదే అని చెప్తుంది. నెక్స్ట్ ఇంకేం చెప్పింది? ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి, మరియు కోరదగినదిగా చూడముచ్చటైనది గాను నా కనబడినది ఏదనగా, చూడముచ్చటగా ఉందంట. చూడముచ్చటగా జ్ఞాని అయిన నాకు కనబడినది ఏమనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు
ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన
తన కష్టార్జితం అంతటి వలన
క్షేమముగా బ్రతుకుచుండుటయే.
క్షేమముగా బ్రతుకుచుండుటయే. బాగా వినండి, లైఫ్ లాంగ్, లైఫ్ లాంగ్ దేవుని దృష్టికి, ప్రజల దృష్టికి, జ్ఞాని దృష్టికి ఒక సామాన్యమైన వ్యక్తిని చూస్తే రమ్యముగా ముచ్చటగా అనిపించేది ఏంటో తెలుసా? లైఫ్ లాంగ్ చెప్పండి, మంచి ఆహారాన్ని తినడం. ఒక ఏజ్ దాటిన తర్వాత కొన్ని తినలేము తెలుసా? దాన్ని బ్లెస్సింగ్ అంటారు, ఏమంటారు చెప్పండి? దరిద్రం అంటారు దాన్ని. లక్షల రూపాయలు ఉంటాయి, కోట్ల రూపాయలు ఉంటాయి, డాక్టర్ గారు చెప్తారు ఏది పడితే తినకు చచ్చిపోతావు అంటారు. ఇంకెందుకు లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పుకోవడానికి అంతే. నేను చాలా మెసేజ్లు చెప్తాను. బెంజ్ కారు మీద తిరుగుతారు, ఇప్పుడు అధినేతలు ఉన్నారు మన ఇండియాలో, రిలయన్స్. వాళ్ళ అబ్బాయికి ఏది పడితే తినిపించొద్దని చెప్పారు, లైట్ లిక్విడ్స్ లాంటివే ఇమ్మన్నారు. ఎక్కువ ఏది పడితే తిన్నాడో వాళ్ళ అబ్బాయి చచ్చిపోతాడు.
దేశాన్ని కొనేంత డబ్బుంది, కానీ గ్లాసు గంజి తాగేంత చెప్పండి సౌలభ్యం వాళ్ళకి లేదు. జ్ఞాని ఏమంటున్నాడో చూడండి, ఏమని సెలవిస్తున్నాడో వినండి, ఏమని మనతో మాట్లాడుతున్నాడో చూడండి. ముచ్చటైనది ఏంటో తెలుసా? పెట్టుకున్న ఆహారం, తగినంత ఆహారం, కష్టార్జితమైన ఆహారం, మన కష్టపడి తెచ్చుకుని, ఇష్టపడి తెచ్చుకుని, కొనుక్కుని తెచ్చుకున్న ఆహారం, మన కష్టార్జితంలో మనం వండుకున్న ఆహారం అలా ప్లేట్లు పెట్టుకుని ఆ మెతుకులు మిగలకుండా చక్కగా తినేస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుందో అన్నాడు. అన్నం పాడేసుకుంటే కష్టపడినోడు మనసు ఒప్పదు. కష్టపడి అన్నం తెచ్చుకున్నవాడి మనసు చెప్పండి చివరి మెతుకు వరకు ఆ మిరగాయకి మెతుకు అంటుకున్నా చెప్పండి, దాన్ని ఇలా దులిపి ఆ చివరిది కూడా లాస్ట్గా మాట్లాడుతూ మెతుకులు కూడా తినేస్తాడు. మనకే కష్టం నష్టం ఏమీ తెలియదు కనుకే చెప్పండి ఇలా కోడి గిలికలు గెలికి చెప్పండి అలా వదిలే, నాకు వద్దు మమ్మీ, నాకు ఈ కూర నచ్చలేదు మమ్మీ అంటాం. నాకు వద్దు డాడీ, ఈసారి నేను తినను డాడీ అంటాం. నేను పనిలోకి పంపించేయాలి డాడీ అని చెప్పాలి ఈసారి. నేను కోతకు తీసుకుపోవాలి మమ్మీ అని చెప్పాలి. నేను పనకొట్టుకు వేసుకెళ్ళిపోవాలి, అప్పుడు కానీ నీకు అర్థం అవుతుంది. అప్పుడు ఆ చేలోకి వెళ్ళిన తర్వాత ఏది టేస్ట్ ఉంటుందో చెప్పినా గంజన్న ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా? అలా పెరిగేసుకుని పచ్చడ పచ్చడాలు నంచుకుని కూల్గా దిగిపోద్ది, నడండి పొలంలోకి వెళ్ళిపోదాం ఉంటాం తినేసి. అది ఆ టైంలో మనకి ఏ ఫుడ్ అయినా హెల్తీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకు ఆహారం విలువ ముచ్చటగా అనిపిస్తుంది. ఎంత ముచ్చటంటే ఈరోజు మంచి మటన్ తెచ్చుకున్నారు, చికెన్ తెచ్చుకున్నారు, కష్టపడి కాయగూరలు కొనుక్కున్నారు, తెచ్చుకున్నారు, ఏదో ఒక పప్పు వండుకున్నారు, మంచిగా వండుకున్నారు, నచ్చింది అది వండుకోవాలని వండుకున్నారు, పెట్టుకున్నారు. ఆ పెట్టుకుని వండుకున్నదంతా మిగలకుండా చక్కగా తగినంత మోతాదులో తినేశారు. ప్రసంగం అంటున్నాడు, ఎంత బాగుంది బ్యూటిఫుల్గా చూడడానికి అన్నాడు. ప్రసంగి ఎందుకు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు తెలుసా? ఆయన టేబుల్ నుండి చాలా ఆహారం ఉండేది. ఆయన భోజన బల్ల చూసే చూస్తేనే రాణీలు రాజులు ఆశ్చర్యపోయేవారు. అలాంటి భోజన బల్ల నిండా ఎంతో ఆహార పదార్థం పెట్టుకున్న ఆయన అన్నాడు, ఇన్ని పెట్టుకోవడం కాదు, ఇటు తినడంలోనే గొప్పతనం ఉంది, ఇంతకన్నా ఏం కావాలన్నాడు ఆయన. అందుకే ఆయన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు, ఆహారము మంచిది, ఆహారం కడుపు కొరకుంది, ఆహారము బహుమానంగా ఉంది, ఆహారము కష్టపడి తింటే అది భాగ్యము అన్నాడు. ఏంటట అది భాగ్యం? లాస్ట్ వర్డ్ చూడండి, ఇది ఏ వానికి భాగ్యము. భాగ్యం అంటే అన్నిటికన్నా గొప్ప ఆస్తి అండి చెప్పండి. మనం వండుకున్నదే చెప్పండి, పాడేయకుండా చెప్పండి తినడం భాగ్యం. కొంతమంది ఇళ్లలోకి వెళ్ళినప్పుడు, భోజనానికి వెళ్ళినప్పుడు మనకి ఈ వాక్యం అర్థమైతే సరే జ్ఞాపకం చేసుకోండి. నీ పక్కన ఎవడైనా పాడేస్తున్నప్పుడు పాడేయొద్దు బ్రదర్ అని చెప్పండి, ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆహారము భాగ్యము అని చెప్పండి. మన ఇంట్లో కూడా సగం సగం తిని గమనించినప్పుడు వీలైతే ఈసారి సీరియస్ అవ్వండి. సగం సగం తిని అలా వదిలేసి, ఆ కోడి గెలికినట్టు గెలికి అలా వదిలేసి అలా సింక్ దగ్గర పాడేస్తారు. అలా వదిలేద్దని చెప్పండి, కరెక్ట్ కదా అని చెప్పండి, సీరియస్ అవ్వండి. నీకు అన్నం విలువ తెలియట్లేదని చెప్పండి.
నువ్వు తినలే, నువ్వు అంత తినలేనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకున్నాను అడగండి. దేవుడు ఆహారాన్ని భాగ్యంగా ఇచ్చాడు. అది నీ ఇష్టం వచ్చినట్టు జల్లేస్తా అంటే ఊరుకుంటాడా? మీరు బైబిల్ నేరటివ్ని గమనించండి. యేసుప్రభు వారు వేల మందిని పచ్చిక బయలు మీద కూర్చోబెట్టి రెండు రెట్లు రెండు రెండు చ రెండు రెట్లు ఐదు రొట్లు రెండు చేపలు ఇది వడ్డించిన తర్వాత, ఐదు రొట్లు రెండు చేపలు వడ్డించిన తర్వాత సరిగ్గా ఎన్ని గంపలు మిగిలిపోయాట? మిగిలిపోయిన ఏమైనా తీసుకెళ్ళి ఆ కెనాల్లో పోసేయండి అన్నాడు ఆయన. పన్నెండు గంపలు ఎత్తండి, పన్నెండు మంది శిష్యులు ఒక్కొక్క గంప ఎత్తుకోండి. ఎందుకు? ఆ మిగిలిపోయిన ఆహారాన్ని మరొకరు పెట్టేస్తాం. యేసుప్రభు వారు ఫుడ్ వేస్ట్ చేయడానికి ఇష్టపడలేదు. ఇవన్నీ మనకి బైబుల్ ఆహారం కొరకు సెలవిస్తుందంటే సెలవిస్తుంది. కష్టపడాలి, నెక్స్ట్ కష్టపడే ఆహారం తినాలి, నెక్స్ట్ ఆహారం తిని తృప్తిగా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదే నీకు ఇచ్చిన నేను భాగ్యము అన్నాడు.